హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క జీవితం గురించి మనం తెలుసుకుంటున్నామండి. మరి నిన్న ఎపిసోడ్లో మా తల్లిదండ్రులు నా బాల్య జీవితం అన్న శీర్షికలో భాగంగా ఆ చక్కగా వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ కుటుంబం గురించి, వీనికి చిన్నప్పుడు పేరేంటి, ఆ yogananda పరమహంస ఈ బిరుదులు ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా మనతో పంచుకున్నారు. ఆ వీళ్ళ అమ్మగారి యొక్క దయాహృదయం, వాళ్ళ నాన్నగారి యొక్క ఆ, ఎంత గొప్పతనం, ఇలాంటి విషయాలన్నీ ఈయన చెప్పుకొచ్చారండి. అయితే ఒకరోజు వీళ్ళ అమ్మగారు చేసిన దాన ధర్మాలు వాళ్ళ నాన్నగారి నెల జీతం కంటే ఖర్చు ఎక్కువగా అవడం వల్ల వాళ్ళ నాన్నగారు మందలిస్తారు. ఆ మందలించినప్పుడు ఆవిడ చాలా బాధపడుతుంది అనమాట. దానికి ఆవిడ పిల్లలకు కూడా చూచాయిగా ఏమీ చెప్పకుండా ఆవిడ ఏం చేసింది, ఒక జట్కా బండిని పిలిచింది. మరి జట్కా బండిని పిలవడం వల్ల ఆ తర్వాత ఏం జరిగింది అన్న విషయాల్ని ఈరోజు మనం తెలుసుకుందామండి. ఆవిడ వాళ్ళ నాన్నగారితో, ఇంకా సెలవు, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, బహు ప్రాచీన కాలం నుంచి వినిపించే తుది హెచ్చరిక ఇదే అని చెప్తున్నా. అంటే వాళ్ళ అమ్మగారు వెంటనే ఇంక నేను వెళ్ళిపోతున్నాను మా పుట్టింటికి అని చెప్పగానే ఇంకా ఆ మాటలకి పిల్లలంతా కూడా తెల్లబోయి ఏడుపులు మొదలు పెట్టేశారు. సరిగ్గా ఆ సమయానికి ఎక్కడి నుంచో పిలిచినట్టు వీళ్ళ మావయ్య వచ్చి వాళ్ళ నాన్నగారి చెవిలో ఏదో గుసగుసలాడతాడండి. సందేహం లేదు, ఇంకా యుగ యుగాలుగా అందరూ చేస్తూ వస్తున్న హితోపదేశమే ఇది. దాని మీద వీళ్ళ నాన్నగారు రాజీ ధోరణిలోనే నాలుగు మాటలు చెప్పిన తర్వాత బండిని సంతోషంగా తిప్పి పంపించేసిందంటండి వాళ్ళమ్మ. ఈ యొక్క పరమహంస యోగానంద గారు గమనించినంత వరకు కూడా అమ్మకి నాన్నగారికి ఏర్పడిన ఒకే ఒక వివాదం అదే, అంతటితోనే ముగిసిపోయింది మా జీవితంలో అని చెప్తున్నారు. అయితే వాళ్ళిద్దరికీ కూడా స్వభావ సహజంగా సాగిన రచ్చ మాత్రం ఒక్కటి నాకు గుర్తుకొస్తుంది అంటున్నారు. ఒక్క పది రూపాయలు ఇవ్వండి, పాపం ఓ పేదావిడ వచ్చి అడుగుతుంది అని అంటదండి. ఎదుటి వాళ్ళని ఒప్పించే గుణం వాళ్ళ అమ్మ చిరునవ్వులోనే ఉందంట. పది రూపాయలు ఎందుకు, ఒక రూపాయి చాలు కదా అని వాళ్ళ నాన్నగారు తమ అభిప్రాయాన్ని సమర్థించుకోవటానికి ఇంకా ఇలా అన్నారంట. ఏమని, మా నాన్నగారు, తాతయ్య, మా నాయనమ్మ హఠాత్తుగా చనిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా పేదరికం అంటే ఏమిటో నాకు అప్పుడు అనుభవంలోకి వచ్చింది అని వాళ్ళ నాన్నగారు చెప్తున్నారండి. బడికి వెళ్ళటానికి కొన్ని మైళ్ళు నడిచిపోవాలంటే పొద్దుటి పూట ఈయన భోజనం ఏమిటో తెలుసా అండి, ఒక చిన్న అరటిపండు మాత్రమేనంట. తర్వాత యూనివర్సిటీలో చదివే రోజుల్లో డబ్బు కోసం ఎంత కటకటం అయ్యేదో తెలుసా అని కూడా అడుగుతున్నారు. డబ్బున్న ఓ జడ్జి గారిని ఆశ్రయించి నెలకొక్క రూపాయి ఇప్పించమని కోరారంటండి. ఈయన అన్నాడంట ఆయన, ఒక్క రూపాయి అయినా తనకి ముఖ్యమైందే అని చెప్పాడంటండి.
ఆయన ఆ రూపాయి ఇయ్యనన్నాడని ఎంత బాధగా తలుచుకుని ఉంటున్నారు. అమ్మకున్న దయకు చటుక్కున సమర్థించుకోగల కారణం ఉంటూ ఉండేదంటండి. తొందరపడని తొందర పని పడ్డప్పుడు పది రూపాయలు ఇవ్వనన్నారని మిమ్మల్ని కూడా ఆవిడ అలాగే బాధగా తలుచుకోవాలని ఉందా అని అడిగిందంట. వాళ్ళ నాన్నగారు ఏం చెప్పారు, జడ్జి గారిని చదువుకోవటానికి, కాలేజీ చదువులు చదవటానికి ఒక రూపాయి కావాలి అని అడిగితే ఆయన ఇవ్వనన్నాడు అన్నప్పుడు వాళ్ళ తండ్రి గారు ఎంత బాధపడ్డారో, అలాగే ఇప్పుడు ఆమెకు కూడా అవసరం వచ్చినప్పుడు ఒక పది రూపాయలు ఇవ్వనన్నారని మీ గురించి కూడా ఆవిడ తలుచుకోవాలని ఉందా అని అడిగిందండి. వెంటనే వాళ్ళ నాన్నగారు, నువ్వే గెలిచావులే, ఓడిపోయిన భర్తలందరూ అనాదిగా చేస్తున్న భంగిమ ఒకటే చూపించి డబ్బులు సంచి తెచ్చిచ్చారంటండి. ఇదిగో పది రూపాయల నోటు, నా శుభాకాంక్షలతో ఆవిడికి ఇయ్యి అని చెప్పారంట. ఏ కొత్త ప్రతిపాదన వచ్చినా మొట్టమొదట వద్దు అనడం వాళ్ళ నాన్నగారికి అలవాటండి. అంత తొందరగా అమ్మ దగ్గర సానుభూతి పొందిన అపరిచితురాల విషయంలో ఆయన చూపించిన ధోరణి మామూలుగా ఆయన కనపరిచే జాగ్రత్తకు ఒక ఉదాహరణ అని చెప్తున్నారు. ఎందుకంటే అడిగిన వెంటనే ఒప్పుకోవడం అన్నది నిజంగా ఆలోచించి నిర్ణయించాలి అన్న సూత్రాన్ని పాటించడమే. తీసుకునే నిర్ణయాల విషయంలో ఆయన ఎప్పుడూ సమంజసంగాను సమతూకంగాను ఉండటమే గమనించేవారంట. అసంఖ్యాకమైన అవి ఏదేంటి ఆ వాళ్ళ యొక్క కోరికలకు కారణాలు చూపిస్తూ ఒకటి రెండు చక్కటి వాదనలతో కనుక ఈయన సమర్థించుకోగలిగినట్లయితే ఈయన కోరిందల్లా నెరవేర్చేవారంటండి పరమహంస గారికి. సెలవుల్లో ప్రయాణాలకైనా సరే, కొత్త మోటార్ సైకిల్ కావాలన్నా సరే, నేను ఈ పని ఇందుకు చేస్తున్నాను అని సమర్థించుకోగలిగితేనే వాళ్ళ నాన్నగారు ఆ కోరిక నెరవేర్చేవారంట. ఆయన పిల్లల్ని చిన్నగా ఉన్నప్పుడే చాలా గట్టి కట్టుబాటులో ఉంచేవారు. తమ విషయంలో ఆయన ఆయనది కఠోర వ్రతమే అని చెప్తారండి. ఎందుకంటే మాట వరుసకి చెప్పాలంటే ఆయన ఎప్పుడూ నాటకాలకు కూడా వెళ్ళలేదంట. వివిధ ఆధ్యాత్మిక సాధనల్లోనూ గీతా పారాయణంలోనూ ఆనంద ఆనందం పొందేవారు. విలాసాలన్నిటినీ విడిచిపెట్టేసి ఒక జత పాత బూట్లతోనే గడుపుకుంటూ ఇంకా పనికిరాని స్థితికి వచ్చేదాకా వాటిని వాడుతూ ఉండేవారంటండి. మోటార్ల కార్ల వాడకం జనంలో బాగా పెరిగిన తరువాత ఆయన కొడుకులు కొనుక్కున్నారు, కానీ ఆయన మాత్రం రోజు ఆఫీస్కి ట్రామ్ బండిలోనే వెళ్తూ ఉండేవారంట. ఆయన యొక్క నిడారంబరతకి ఇదొక మచ్చు తునకండి. అధికారం కోసం డబ్బు కూడబెట్టాలన్న ఆసక్తి వాళ్ళ నాన్నగారికి ఏమాత్రం లేదు. ఒకసారి ఆయన కలకత్తా అర్బన్ బ్యాంకును తానే స్థాపించినప్పటికీ కూడా దాంట్లో వాటాలు తీసుకోవటానికి ఆయన నిరాకరించారు. వాటితో లాభం పొందడం అసలు ఆయనకి ఇష్టమే లేదు. తీరిక వేళలో ఒక పౌరుడిగా తన విధి తాను నిర్వర్తిస్తే చాలని ఆయన అనుకునేవారు.
వాళ్ళ నాన్నగారు ఉద్యోగం విరమించుకున్న తర్వాత చాలా ఏళ్లకి బెంగుళూరు బెంగాల్ నాగపూర్ రైల్వే వాళ్ళ పుస్తకాల్ని తనిఖీ చేయటానికి ఇంగ్లాండ్ నుంచి ఒక అకౌంటెంట్ వచ్చాడంటండి. అందులో ఒక విషయం గమనించి ఆయన ఆశ్చర్యపోయాడంట. జరిగింది ఏంటంటే రైల్వే వారి దగ్గర నుంచి వాళ్ళ నాన్నగారికి బోనస్ రావాల్సి ఉందంటండి. బకాయి పడ్డ బోనస్ కోసం ఆయన ఎప్పుడూ కూడా దరఖాస్తు కూడా చేసుకోలేదంట. అదే మనకు వచ్చే రూపాయినైతే మనం వదులుకుంటామా? ముగ్గురు పని ఆయన ఒక్కడే చేశాడని ఆ కంపెనీకి చెప్పాడంటండి. What a great person ఆ అకౌంటెంట్. వెనుకటి నుంచి పరిహారంగా ఆయనకి చెల్లించవలసిన లక్షా ఇరవై ఐదు రూపాయలు ఆ మొత్తానికి కంపెనీ కోశాధికారి వాళ్ళ నాన్నగారికి ఒక చెక్కు పంపించాడండి. ఆయన దృష్టిలో అది ఎంత చిన్న విషయం అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పడం కూడా మర్చిపోయారంట వాళ్ళ నాన్నగారు. తర్వాత చాలా కాలానికి వీళ్ళ ఆఖరి తమ్ముడు విష్ణు వాళ్ళ నాన్నగారి ఖాతాలో ఆ పెద్ద మొత్తం జమ అయిన సంగతి బ్యాంకు వాళ్ళు పంపిన స్టేట్మెంట్లో చూసి దాని గురించి వాళ్ళ నాన్నగారిని అడిగారంట. భౌతికమైన లాభాల్ని చూసి పొంగిపోవడం ఎందుకు అని జవాబిచ్చారంట. ఎంత సింప్లిసిటీయో చూడండి అసలు. లక్ష ఇరవై ఐదు వేలంటే ఆ రోజుల్లోనే అదేమి ఒక చిన్న మొత్తమేమి కాదు. అయినా కూడా ఆయన చూడండి వచ్చిందని పొంగిపోవడము లేదు, లేదని బాధపడటము లేదు అన్నదానికి ద్వంద్వాల్లో ఆయన సమభావం చూపిస్తున్నాడు ఇక్కడ. అన్నింటి విషయంలోనూ సమదృష్టితో ఉండి ఉంటూ ఉండేవాడే లాభం వచ్చినప్పుడు పొంగిపోడు, నష్టం వచ్చినప్పుడు కుంగిపోడు. చూడండి, ఇదే విషయం భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది ఇక్కడ కూడా చెప్తున్నారు ఈయన. ఈ లోకంలోకి వచ్చేటప్పుడు మనిషికి డబ్బు లేకుండానే వస్తాడు, పోయేటప్పుడు కూడా అంతే కదండి, ఒక రూపాయి కూడా పట్టుకుపోడని అతనికి తెలిసి ఉంటుంది కాబట్టి ఆయన అలాగ పొంగిపోవటం కానీ దుఃఖించటం కానీ ఏదీ లేదు అని చెప్తున్నారు. దాంపత్య జీవితంలోని తొలినాళ్ళలో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు కూడా కాశీలో ఉండే లాహిరి మహాశయులనే మహాగురువులకు శిష్యులయ్యారంటండి. సహజంగా వీళ్ళ నాన్నగారికి ఉండే తాపస ప్రవృత్తి ఆ సాంగత్యం వల్ల మరింత బలపడిందంట. వాళ్ళ అమ్మగారు ఒకసారి వాళ్ళ పెద్దక్క రమకి ఒక గొప్ప విషయం చెప్పిందంటండి. మీ నాన్నగారు నేను భార్యాభర్తలుగా కలిసేది ఏడాదికి ఒక్కసారి మాత్రమే, అది కూడా పిల్లల కోసమే. అంటే వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ని కూడా వాళ్ళు ఏ విధంగా అనుభవించారనేది ఇక్కడ మనకి తెలుస్తుందండి. వాళ్ళ నాన్నగారు లాహిరి మహాశయుల్ని మొట్టమొదట కలుసుకున్నది అవినాష్ బాబు అనే రైల్వే ఉద్యోగి ద్వారానండి. గోరఖ్పూర్లో ఉండే రోజుల్లో ఈ అవినాష్ బాబు అనేక మంది భారతీయ మునుల కథల్ని మనసుకు హత్తుకునేటట్టు ఈయన చిట్టి చెవుల్లో నూరు పోస్తూ ఉండేవారంట. కథ చెప్తూ చిట్ట చివరికి తమ గురువు గారి మహత్తుకు తప్పకుండా జోహార్లు అర్పిస్తూ ఉండేవారంట. చూడండి మరి ఎంత బాగా ఉందో. ఈ విధంగా ఆ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా లాహిరి మహాశయులకు వాళ్ళు శిష్యులు అయ్యారనమాట. మిగతాది రేపు తెలుసుకుందామండి. అప్పటికి అందరి వరకు కూడా ధన్యవాదాలు. Thank you.